ఈరోజు అయితే ఫస్ట్ ఊబర్ అయితే వెళ్దాం అనుకుంటున్నా. ఊబర్లో ఆర్డర్స్ ఎలా వస్తాయో దాన్ని చూసి ఓలా అయితే ఆన్ చేస్తాను. మీరు ఎవరన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా వీడియోస్ అన్ని చూడండి. చూసి ఓకే అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్క వీడియో ఫుల్ గా చూసేకైతే ట్రై చేయండి. అలానే మన వీడియో కంటెంట్ కూడా ఎలా ఉందో అలానే మన వీడియో కంటెంట్ కూడా ఎలా ఉందో కమెంట్ చేయండి. అప్పుడే మనము ఇంకా ఏదైనా బెటర్ గా చేసేకైతే నేను ట్రై చేస్తాను. చాలా వీడియోస్ లో చెప్పాను కానీ అలాంటి కమెంట్స్ నాకు చాలా తక్కువ వచ్చాయి. చాలా తక్కువ అని కాదు, అసలు రాలేదు. మేబీ వస్తే ఇంకా కొంచెం బెటర్ గా ఏదైనా చేంజ్ చేసేకైతే అవుతుంది. I hope తప్పకుండా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. ప్రస్తుతానికి మన ఛానల్లో టూ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఆల్మోస్ట్ వాచింగ్ అవర్ కూడా చాలా మంచిగా వస్తున్నది. అందుకే నేను అడుగుతున్నా, కొంచెం మీరు బూస్టప్ ఇచ్చారంటే ఇంకా కొంచెం బెటర్ వీడియోస్ అయితే తీసాకైతే ట్రై చేస్తాను. ప్రస్తుతానికి ఓలా, ఊబర్, ర్యాపిడో ఈ వీడియోస్ మాత్రమే చేస్తున్నా. మనకు వన్స్ మంచి రీచ్ వచ్చి మంచి సబ్స్క్రైబర్ కౌంట్ వచ్చిందంటే తప్పకుండా మంచి ట్రావెల్ వీడియోస్ అయితే తీస్తాను. ఎందుకంటే నేను చాలా ట్రావెల్ చేస్తాను. అది మీరు మీరు నమ్ముతారా లేదో కానీ నేను చిన్న వెహికల్స్ లోనే ఎక్కువ ట్రావెల్ చేస్తాను. ఇంతకుముందు మన దగ్గర హీరో హోండా వెహికల్ ఉండే, అది two thousand twenty three model. అది ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నా దగ్గర ఉండే. ఆ టూ ఇయర్స్ లో నేను వన్ లాక్ ప్లస్ కిలోమీటర్స్ దాంట్లో ట్రావెల్ అయితే చేశాను. ఆల్మోస్ట్ ఫోర్ స్టేట్స్ అయితే తిరిగాను. ఫస్ట్ మనకి తమిళనాడు, దాని తర్వాత కర్ణాటక, దాని తర్వాత మనకి కేరళ, కేరళ కొంచెమే తిరిగాను. దాని తర్వాత మనకి తెలంగాణ, ఆంధ్ర అంటే ఇంకా యాజ్ యూజువల్ మనకి అది మన హోమ్ టౌన్ కాబట్టి అక్కడ యూజువల్ గా తిరిగేదే. ఇలా ట్రావెల్ చేశాను కాబట్టి మాక్సిమం మీరు కొంచెం బూస్టప్ ఇచ్చారంటే మంచి ట్రావెల్ వీడియోస్ తీస్తాను నాకున్నంత ఎక్స్పీరియన్స్ లో. తప్పకుండా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. వన్స్ మనం లాగిన్ అయిన తర్వాత మళ్ళీ అయితే కంటిన్యూ చేస్తాను. ప్రస్తుతానికి టిఫిన్ అయితే చేయాలి, నైట్ కూడా తినలే. టిఫిన్ చేసి కంటిన్యూ అయితే అయిపోదాము. ప్రస్తుతానికి టైం అయితే మనకు సెవెన్ అవుతుంది, సెవెన్ ఫైవ్ అనుకోండి. ఎగ్జాక్ట్ గా సెవెన్కి అయితే లాగిన్ అయ్యా. మన ఫస్ట్ ఆర్డర్ కూడా వచ్చేసింది. ఇది సనత్ నగర్ రైల్వే స్టేషన్ దగ్గర పికప్ పాయింట్ చూపిస్తుంది. అక్కడ నుంచి బొల్లారం సైడ్ అయితే చూపించింది. చూద్దాం మరి షాపింగ్ లొకేషన్ కి ఎంత టైం పడుతుందో చూసి మీకైతే అప్డేట్ ఇస్తాను. ఆల్మోస్ట్ నాకైతే ఊబర్లో థర్టీ త్రీ మినిట్స్ అయితే చూపించింది. అట్లా అంటే దీంట్లో కొంచెం ఎక్కువే ఉండొచ్చు, ఎందుకంటే యూజువల్ ట్రాఫిక్ ఉంటది కదా, దానికి దీనికి వేరీ అవుతుంది. కస్టమర్ అయితే వన్స్ పికప్ చేసుకొని డ్రాపింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం.
యాక్చువల్లీ టూ డేస్ నుంచి మనము వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లే. ఖచ్చితంగా ఈ వీడియో అయితే రేపు కంపల్సరీ వస్తుంది. అంటే డే బై డే తీసేస్తాను. ఒక రోజు గ్యాప్ వచ్చినా కనుక నెక్స్ట్ రోజు వీడియో వచ్చేలాగైతే ప్లాన్ చేస్తా. పికప్ పాయింట్ కూడా మనము ఆల్మోస్ట్ వచ్చేసాం. కస్టమర్కి అయితే కాల్ చేసి చూద్దాము. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనకి సెవెన్ ఫార్టీ టూ అవుతుంది. ప్రస్తుతానికి ఫస్ట్ ఆర్డర్ అయితే కంప్లీట్ చేశాను. అది కంప్లీట్ చేసి సెకండ్ ఆర్డర్ కూకట్పల్లి పడ్డది. ఇక్కడ నుంచి పికప్కి అయితే వెళ్తున్నాను. Pickup almost two point six చూపిస్తున్నది. చాలా లాంగ్ పికప్ వస్తున్నాయి. డ్రాపింగ్ కూడా almost nineteen point five kilometres అలా చూపించింది. మనకి ఇస్తున్న అమౌంట్ వన్ సెవెంటీ ఇస్తున్నారు. చూద్దాం మరి ఆఫ్టర్ కమిషన్ మనకు చేతికి ఎంత వస్తుంది అన్నది. ఇలాగా ఒక వన్ సిక్స్టీ ఆర్డర్ వచ్చింది. అది తీసుకునే లోపల ఎవరో తీసేసుకున్నారు. త్వరగా వెళ్ళిపోయి కస్టమర్ అయితే పికప్ చేసుకొని డ్రాపింగ్ లొకేషన్ అయితే వెళ్దాము. కూకట్పల్లికి మనకి ఇక్కడ నుంచి ఫిఫ్టీ మినిట్స్ అయితే చూపిస్తుంది. ఫిఫ్టీ మినిట్స్ ట్రాఫిక్ అయితే నేను పోయే టయానికి స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే నేను పోయే టయానికి ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఎయిట్ థర్టీకి అంతా ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వస్తుందో చూడాలి ఆర్డర్. మన బండి అయితే ఆయిల్ సర్వీస్ చేపియాలి. అది చేపిద్దాం అనుకుంటున్నా కానీ టైం దొరకట్లే. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కంపల్సరీ చేపించేస్తాను ఆయిల్ సర్వీస్ చేపించి. దాని తర్వాత మన బండిలో ఒక టూ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ రెక్టిఫై అవుతాయా లేదా అని చెక్ చేపిస్తాను ఫస్ట్. షోరూమ్ లో ఇచ్చినా కూడా మనకు అవ్వట్లే. వాళ్ళ దగ్గర చెప్పి చెప్పి నేను అది రెక్టిఫికేషన్ అవ్వట్లే నాకు. అందుకు బయటే చేయించుకుందాం అనుకుంటున్నా. బయట కూడా అవ్వకపోతే ఇంకా నేను బైక్ తీసుకున్న షోరూమ్కి అయితే వెళ్తాను. షోరూమ్కి వెళ్ళి అక్కడ ప్రాబ్లమ్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ అయితే చేసి చూస్తాను. దాన్ని బట్టి ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకుంటా. మనం ఈ వెహికల్ తీసుకొని త్రీ మంత్స్ అవుతుంది. డిసెంబర్ అనుకోండి, డిసెంబర్ ఎండింగ్ లో అలా తీసుకున్నా, జాన్ లో రిజిస్టర్ అయింది. ఇంకా ఆ టూ ప్రాబ్లమ్స్ నేను ఏంటని ఉంటే మీకు వన్స్ అక్కడ మెకానిక్ దగ్గరికి లేకపోతే షోరూమ్కి వెళ్ళిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు కొంచెం క్లారిటీగా ఉంటుంది మీకు. ఓకే, వన్స్ కస్టమర్ని పికప్ చేసుకొని డ్రాపింగ్ చేసిన తర్వాత కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే వితౌట్ కస్టమర్ పర్మిషన్ మనమైతే ఎవరిని వీడియో రికార్డ్ చేయను. Because their privacy is more important. వాళ్ళ ప్రైవసీ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, మనము డిస్టర్బ్ అవ్వకూడదు. మంచి వాళ్ళు రా మీరంతా. సడన్ సడన్ గా కథలు ఇస్తారు.
ఆల్మోస్ట్ కస్టమర్ లొకేషన్ కూడా రీచ్ అయిపోయాము. పికప్ చేసుకొని మళ్ళీ అయితే కంటిన్యూ చేస్తాం. యాక్చువల్లీ టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా నైన్ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది, ఆల్మోస్ట్ టెన్ అనుకోండి. ఇంతకుముందు మనకు ఒక ఆర్డర్ వచ్చింది, కానీ అది కస్టమర్ లొకేషన్కి వెళ్ళి చాలాసేపు అయితే వెయిట్ చేసా. వాళ్ళు రాంగ్ లొకేషన్ పెట్టి మన దగ్గర గొడవ పడితే మనం ఏం చేయలేం కదా. అలా ఒక రైడ్ అయితే క్యాన్సిల్ చేశాను. దాని తర్వాత మనకి మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఈ ఆర్డర్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసాం. వన్స్ కస్టమర్ని పికప్ చేసుకొని డ్రాపింగ్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే మనకు మల్కాజ్గిరి సైడ్ అయితే పడ్డది. చూద్దాం మరి. కస్టమర్ లొకేషన్ కూడా ఆల్మోస్ట్ వచ్చేసా. ఏదైనా తాడులాగా ఉన్నది, కట్టు కట్టుకునే తాడేమన్నా.
వెనక కట్ వెనక కట్టుకుంటావా?
ముందర మొబైల్ ఉన్నది, అది పగిలిపోతుంది.
ముంగటనే పెట్టుకోవాలి బ్రో. ఇది
ముందర అయితే కష్టం బ్రదర్.
బాటిల్ తీసి
అంటే పవర్ బ్యాంక్ ఉంది, మొబైల్ ఉంది, అది పోతే మళ్ళీ నాకు కష్టం కదా.
ఊరికే పెట్టుకోవచ్చు. అవి ఇప్పటిదాకా
ఇక్కడ ఒక మొబైల్ ఉంది, ఇంకొక మొబైల్, పవర్ బ్యాంక్ అన్ని జేబులో పెట్టుకోలేను కదా. ఒక చిన్న తాడు ఉంటే ఇవ్వండి, వెనకాల కట్టుకునేస్తా.
ఇంకా కట్టుకుని తాడు లేవు అని అందుకోసం.
ముందర పెట్టుకుంటే నాకు ఇబ్బంది కదా.
ఏ శామా
నెక్స్ట్ టైం బుక్ చేసేటప్పుడు కొంచెం పార్సల్లా బుక్ చేయండి. ఓటీపీ పండి
double five double
two five double seven. Payment ఎక్కడ ఇస్తారా? ఇంత వెయిట్ ఉన్నది ముందర పెట్టుకుంటే ఎలా, ఇబ్బంది కదా.
Uber.
అవును సరే ఓకే. వాళ్ళ నెంబర్ మీకే కాల్ చేయమంటారు? హలో బ్రదర్, ఊబర్ నుంచి మాట్లాడుతాను. బ్రదర్ ఇప్పుడే తీసుకున్నాను, అదే కన్ఫర్మేషన్ కోసం కాల్ చేస్తాను. Okay okay fine.
పార్సల్ అయితే తీసేసుకున్నాం. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది, థర్టీ త్రీ మినిట్స్. కస్టమర్ ఏంటంటే మనకి పార్సల్ బుక్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి, నార్మల్ ఆర్డరు, అది కస్టమర్ లేరు, పార్సల్ తీసుకొని వెళ్తున్నా అంటే ఫోర్టీన్ కిలోమీటర్స్కి నాకు వచ్చేది వన్ థర్టీ. ఇంత లగేజ్ తీసుకొని పోయేదానికి ఇంత రిస్క్ తీసుకొని పోవాలి చూడండి. కార్డు అడుగుతున్నా కూడా లేదంటున్నారు, అలా ఇబ్బంది పడతారు. ఇదైనా కొంచెం చిన్న పార్సల్, ఇంకా దీనికన్నా పెద్ద పెద్ద పార్సల్ ఎక్కువ వెయిట్ ఉండేట్టు కూడా ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు. అలా అయితే నేను తీసుకోను, ఎక్కువ అమౌంట్ అడుగుతాను, వాళ్ళు ఇస్తే తీసుకొని వెళ్తాము, లేకపోతే లేదు. ఎందుకంటే అంత ఇప్పుడు కస్టమర్ ఓకే, మనకి పార్సల్ ఇస్తున్నారంటే రిస్క్ తీసుకొని వెళ్ళాలి. మనకు ప్రాపర్గా వాళ్ళు కట్టించారంటే ఓకే, కానీ ఇప్పుడు ముందర పెట్టుకొని ఇలా తోలుతుంటే నాకే కదా రిస్క్. వన్స్ కస్టమర్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత కంటిన్యూ అయితే చేస్తాను. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనకి టెన్ ఫార్టీ అవుతుంది. ప్రస్తుతానికి ఒక ఆర్డర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనము మల్కాజ్గిరి దగ్గర అయితే ఉన్నాము. మల్కాజ్గిరి నుంచి పోచారం అయితే పడ్డది. ఇక్కడ నుంచి డ్రాపింగ్ అయితే వేసేద్దాము. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ చూపిస్తుంది నేనున్న లొకేషన్ నుంచి. కస్టమర్ లొకేషన్కి త్రీ కిలోమీటర్స్ అయితే పికప్ చూపించింది. చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నా అని చెప్పి ఇంకా తీసేసుకున్నా ఏదో ఒకటి అని. పికప్ లొకేషన్ కూడా ఆల్మోస్ట్ మనం హాఫ్ డిస్టెన్స్ అయితే వచ్చాము, ఇంకో వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ అయితే ఉంది. వన్స్ కస్టమర్ని పికప్ చేసుకున్న తర్వాత డ్రాపింగ్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. యాక్చువల్లీ ఎండ అయితే ఈరోజు అంతగా ఏం లేదు, అంటే నిన్న మొన్న కంపేర్ చేస్తే ఈరోజు కొంచెం తక్కువగానే ఉంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది మన పికప్ పాయింట్కి. వన్స్ పికప్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత కస్టమర్ని పికప్ అయితే చేసుకొని డ్రాపింగ్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. పోచారం అయితే పడ్డది, చూడాలి పోచారం నుంచి మనకి రిటర్న్ ఆర్డర్స్ ఎక్కడికి పడతాయి అన్నది.